ప్రస్తుతం బంటి వాళ్ళ నాన్నైతే మనతో ఉన్నారు. వారితో కూడా మాట్లాడదాం. అంకుల్, తక్కువ కులపు అమ్మాయిని చేసుకున్నాడని చెప్పి ఈరోజు ప్రాణాలు కోల్పోయాడు బంటి. మరి అసలు మీకేమనిపిస్తుంది ఇదంతా చూస్తుంటే? తక్కువ కులపోళ్ళని పెళ్లి చేసుకున్నాడు అని ఒకటే రీజన్కి చంపేయడము, ఇది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
కరెక్ట్ కాదని అనుకుంటున్నాము.
హ్మ్.
కులాంతర వ్యవహారం వాళ్ళు మనసులో పెట్టుకొని నా కొడుకుని ఎప్పటి నుంచో చంపాలని ప్లాన్ వేసిండ్రు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు భార్యాభర్తలు మంచిగా ఉంటుండ్రు.
హ్మ్.
4 నెలల నుంచి మంచిగా ఉంటుండ్రు. 2 నెలల నుంచి స్కెచ్ చేసిండ్రు, 2 సార్లు ట్రై చేసిండ్రు, వీలు పడలేదు.
హ్మ్. హ్మ్.
మొన్న బైరు మహేష్ గారు తీసుకెళ్ళి వారిని నమ్మించి మా బంటి గారికి కూడా 34,000 ఇచ్చిండ్రు.
హ్మ్.
ప్లాట్ రియల్ ఎస్టేట్ చేస్తాడు నా కొడుకు.
అవునవును.
ఇక నా కొడుకు కూడా ఏం ఆశపడ్డాడంటే వీడు మన దాంట్లో కలిసిపోయిండు కదా అని నమ్మిపోయిండు.
హ్మ్.
ఇద్దరు ముగ్గురు ఉంటే నా కొడుకు కొట్టి బయటపడు.
అవును.
మినిమం 15 మందికి ఎక్కువ ఉన్నారు.
ఏడుగురు అని అంటున్నారు. పోలీసుల దగ్గర అయితే ఏడుగురు ఉన్నారు.
15కి ఎక్కువ ఉండరమ్మా, వాళ్ళంతా బయటపడతారు.
హ్మ్. హ్మ్.
ఇది వన్ ఆఫ్ the సిచ్యువేషన్ అంటే డిపార్ట్మెంట్ అంటే పోలీస్.
హ్మ్.
దగ్గర దగ్గర 2 కోట్లు ఇచ్చిండ్రు. 2 కోట్లు ఇచ్చి వాళ్ళను నేను పోలీసు వాళ్ళకి ఇచ్చిండ్రు.
ఎవరికి? ఎవరు వీళ్ళు ఇచ్చారా పోలీసు వాళ్ళకి?
ఇచ్చిండ్రు,
ఎలా చెప్తున్నారు 2 కోట్లు ఇచ్చారని?
మాకు తెలిసింది.
ఓకే.
తెలిసింది. ఈ 15 మందికి ఒక్కొక్కరికి లక్ష లక్ష ఇచ్చిండ్రు.
హ్మ్.
పోలీసులకు, డిఎస్పీకి, ఎస్ఐకి, సిఐలకు, కానిస్టేబుల్లకు పైసలు ఇచ్చిండ్రు, మేనేజ్ చేసిండ్రు.
హ్మ్.
మాకు ఆ న్యూస్ తెలిసింది.
హ్మ్.
ఇంకా అది దేవుని దయ అమ్మ. ఇక
మరి మీ కొడుకు పరిస్థితి ఏంటి? ఈరోజు మీ కొడుకు బొందలగడ్డలో ఉన్నారు. ఇక్కడ అందరూ బాగానే ఉన్నారు. మీరైతే మీ కొడుకుని కోల్పోయారు.
నా కోడలు మంచిగా ఉంటే చాలమ్మా.
హ్మ్.
దానికి ఏమన్నా ప్రభుత్వ పరంగా ఒక ఉద్యోగం కల్పించండి అంతే.
మరి ఏం ఈ శిక్ష ఏం పడాలంటారు వాళ్ళకి?
వాళ్ళకు జీవితకాలం పడాలమ్మా, జీవితఖైదు పడాలి.
హ్మ్.
నా కోడలు గాజు మెట్టెలు ఎట్లా తీపియడానికి ప్రయత్నించడం, వాళ్ళకు భార్యలకు కూడా పుస్తమెట్టలు తీపిచ్చే పని చేయాలంతే.
హ్మ్. ఇప్పుడు ఇంకొకటి అంకుల్, ఇప్పుడు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చాలా థ్రెట్ ఉంది. భయం కూడా అవ్వచ్చు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు జైల్లో నుంచి బయటకు వచ్చాక మిమ్మల్ని కూడా ఏమన్నా చేసే అవకాశాలు ఉన్నాయి.
ఉన్నాయి చేస్తారు వాళ్ళు.
హ్మ్.
నన్ను చంపుతారు, నా కోడలను చంపుతారు, నా అల్లుని చంపుతారు, నా బిడ్డను చంపుతారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర శక్తి ఉన్నది. వాళ్ళు మంచి రిచ్ ఫ్యామిలీ వాళ్ళు. వాళ్ళు ఏది చేసినా కానీ పోలీసులు మేనేజ్ చేస్తారు. నాకు ఆ శక్తి లేదు, నేను బతకడమే చాలా కష్టం.
హ్మ్. హ్మ్.
నేను రిటైర్డ్ చర్చి పాస్టర్ను.
హ్మ్.
నా పెన్షను 7,000 వస్తుంది.
హ్మ్.
నాది నాకే సరిపోద్ది. ప్రతి నెల ఇల్లు కిరాయి నా కొడుకే కట్టేది.
హ్మ్.
ఇప్పుడు వాడు పోయిండు, నా ఇల్లు కిరాయి ఎవడు కట్టాలి? నేను అట్లా బతక,
హ్మ్.
నా బాధ
ఏడవకండి, ఏడవకండి. సో గవర్నమెంట్ నుంచి అయితే మీరు ఒక సహాయం అయితే కోరుకుంటున్నారు ఖచ్చితంగా.
కోరుకుంటామా.
ఖచ్చితంగా.